మనం ఏంటో తెలియచెప్పేది మన హృదయం. మన హృదయములో నిండిన దానిని బట్టి మన ప్రవర్తన ఉంటుంది కదా. ఒక హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది అని వాక్యంలో ఖచ్చితంగా రాయబడింది. మనం ఏంటో, మన క్యారెక్టర్ ఏంటో తెలియచెప్పేది మన హృదయం. మన హృదయము చిన్నప్పటి నుంచి కూడా మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది అనే విషయము మనకు తెలుసు. అందుకనే మనము ఏం చేయాలి? మన హృదయాన్ని సరిచేసుకోవడానికి ఆయన సన్నిధికి వెళ్ళాలి. ఆయన సన్నిధానము చేరడానికి మనం నిన్నటి దినమున రెండు అంశాలను నేర్చుకున్నాం. ఆయన సన్నిధానము చేరాలి అని అంటే విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి ఉండాలి అన్నది ఒకటి. రెండవది యథార్థమైన హృదయము. ఈ రెండు మాత్రమే దేవుని సన్నిధానానికి మనల్ని చేరుస్తాయి. ఈ రెండు మాత్రమే నిత్యత్వానికి మన